Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Hyderabad ఇప్పుడు గ్లోబల్ నగరంగా మారింది. ఇక్కడికి వలసలు బాగా పెరుగుతున్నాయి. ఉద్యోగాలకు, నివాసానికి Hyderabad అనువుగా ఉండడంతో ఏటా ఇక్కడికి ఇతర ప్రాంతాల నుంచి లక్షల్లో జనం వస్తున్నారు. విద్య, ఉపాధి అవకాశాలకు నెలవైన భాగ్య నగరంలో అద్దెలు పేరు చెబితే బ్యాచిలర్లు, మధ్యతరగతి జనం హడలిపోతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి నిత్యం వేల సంఖ్యలో ఉద్యోగాలు, పనులు వెతుక్కుంటూ వస్తూ ఉండడంతో 6,000కు మించి ఇస్తే గానీ బ్యాచిలర్లకు సింగిల్ రూమ్ దొరకడం లేదు. దీనికి తోడు విద్యుత్, నల్లా బిల్లులు అదనం, యజమానుల షరతులు చికాకు తెప్పిస్తున్నాయి. విద్య, ఉపాధి అవకాశాలకు నెలవైన భాగ్యనగరంలో అద్దెలు హడలెత్తిస్తున్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి నిత్యం వేల సంఖ్యలో ఉద్యోగాలు, పనులు వెతుక్కుంటూ వస్తూ ఉండడంతో 6,000కు మించి ఇస్తే గానీ బ్యాచిలర్లకు సింగిల్ రూమ్ దొరకడం లేదు. హాస్టళ్లలో ఉందాము అనుకుంటే అక్కడ కనీసం 5,000 రూపాయల నుంచి 6,000 రూపాయలు లేనిదే మంచి భోజనం పెట్టే పరిస్థితి లేదు. దీంతో మంచి భవిష్యత్తును ఊహించుకొని నగరంలో అడుగుపెట్టే వారి పరిస్థితి దయనీయంగా మారింది. ఇంటి నుంచి పంపే డబ్బులో సగం అద్దెకు పోతుంటే మిగిలిన డబ్బుతో నెలంతా సర్దుకోవాల్సిన పరిస్థితి ఉందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవారి పరిస్థితి అయితే చెప్పాల్సిన పని లేదు. ఇంజనీరింగ్ కళాశాలలు, కోచింగ్ కేంద్రాలున్న Ashok Nagar, RTC cross roads, Vidyanagar, Amberpet, Manikeshwar Basti, Secunderabad, Ameerpet, Dilsukh Nagar, Kothapet, LB Nagar, Uppal, Yousufguda, Khairatabad ప్రాంతాల్లో అద్దె ఇళ్లకు విపరీతమైన డిమాండ్ ఉంది. ఇక IT hub లాంటి మాదాపూర్లో ఇళ్లు, రూమ్లు దొరకడం లేదు. ఒకప్పుడు అనుకున్న బడ్జెట్లో సింగిల్ రూమ్ చాలా సులభంగా లభించేది. బ్యాచులర్ల కోసమే పెంట్ హౌస్లు నిర్మించేవారు. కాలక్రమంలో వాటి నిర్మాణం తగ్గిపోయింది. 1 BHK, 2 BHKలు నిర్మిస్తూ భారీగా అద్దెలు వసూలు చేస్తున్నారు. ప్రాంతాన్ని బట్టి 1 BHK ఇళ్లకు 8,000 నుంచి 15,000 రూపాయల మధ్య, 2 BHK ఇళ్లకు 12,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు అద్దెలున్నాయి. దీంతో 10 నుంచి 15 ఏళ్ల క్రితం నిర్మించిన భవనాల్లోని సింగిల్ రూమ్లకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. సింగిల్ రూమ్లకు అద్దెతో పాటు విద్యుత్ బిల్లు, నల్లా బిల్లు కలిపి నెలకు 6,500 రూపాయల నుంచి 8,000 వరకు చెల్లించాలి. అద్దె ఇల్లు దొరకడం ఒకెత్తైతే యజమానుల షరతులతో తల్లడిల్లిపోతున్నారు. సింగిల్ రూమ్ అయితే ఇద్దరే ఉండాలి, ముగ్గురు ఉండాలి అనుకుంటూ ఓ 1,000 అదనంగా చెల్లించాలి. కొత్త వారెవరూ ఇంటికి రావద్దు, రాత్రి 9 అయితే దీపాలు ఆర్పేయాలి, 4-5 బకెట్లకు మించి నీరు వాడొద్దు అని యజమానులు షరతుల చిట్టా విప్పుతారు. దీనికి తోడు తమ వెంట తెచ్చుకున్న బైక్ పెట్టుకోవడానికి చోటు ఉండదు. దీంతో బ్యాచిలర్లు నరకయాతన అనుభవిస్తున్నారు.